నమస్తే, welcome to dot news. మాజీ మంత్రి బాలినేని వ్యవహార తీరుపై వైసీపీ అభిమానులు విసుగు చెందుతున్నారు. వారానికి అట్లీస్ట్ ఒకసారైనా పార్టీని వీడుతా అంటూ తమ అటెన్షన్ కొట్టేసే ప్రయత్నం చేస్తుండడం వారిని కలవరింతకు గురి చేస్తోంది. ఒకవైపు వైసీపీ అధినేత వైఎస్ జగన్కి అత్యంత ఆత్మీయుల్లో ఒకడైన balineni srinivas reddy ఒకవేళ వైసీపీని వీడితే ఒంగోలు వైసీపీకి మంచి రోజులు మొదలైనట్టే అని బాహాటంగానే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక మరోవైపు పదే పదే బాలినేని ఎందుకు వివాదాస్పదంగా మారి పార్టీ పరువు తీసే విధంగా ప్రవర్తిస్తున్నారని వైసీపీ శ్రేణులు మండిపడుతున్నారు. అసలు బాలినేని శ్రీనివాస్ రెడ్డికి వైసీపీ పార్టీలో జరిగిన అవమానం ఏంటని పార్టీ వర్గాలు సూటిగా ప్రశ్నిస్తున్నాయి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలైన వైసీపీకి అండగా ఉండాల్సింది పోయి మరింత నీరుగార్చే విధంగా బాలినేని మారుతున్నాడు అని జగన్ అభిమానులు వాపోతున్నారు. ఇదిలా ఉండగా ఒంగోలులోని తమ వైసీపీ కార్పొరేటర్లు తన ముఖ్య అనుచరులతో హైదరాబాద్లోని తన నివాసంలో బాలినేని భేటీ అయ్యారు. దీంతో బాలినేనితో రాయబారం జరపడానికి మాజీ మంత్రి vidadala rajiniతో పాటు సతీష్ రెడ్డిని పార్టీ అధినేత వైఎస్ జగన్ రంగంలోకి దింపారని, హైదరాబాద్లోని బాలినేని నివాసంలో ఆయనతో వారిద్దరూ చర్చలు జరుపుతున్నారని తెలుస్తోంది. ఇక తాజాగా తాడేపల్లిలో మాజీ సీఎం వైఎస్ జగన్తో balineni srinivas reddy సమావేశమైనట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ప్రకాశం జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టాలంటూ బాలినేనిని వైఎస్ జగన్ కోరగా అందుకు ఆయన తిరస్కరించినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా పార్టీ అధికారంలో ఉండగా తనను పక్కన పెట్టిన తీరును జగన్ ముందు బాలినేని ఉంచినట్లు సమాచారం. గతంలో పక్కన పెట్టి పార్టీకి ప్రతిపక్ష హోదా సైతం దక్కించుకోలేని వేళ తనకు జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఎలా అప్పగిస్తారంటూ తన అసంతృప్తిని మాజీ సీఎం వైఎస్ జగన్ ఎదుట బాలినేని వెళ్లగక్కినట్లు సమాచారం. పార్టీ వీడాలని తాను కృత నిశ్చయంతో ఉన్నట్లు ఈ భేటీలో వైఎస్ జగన్ ఎదుట బాలినేని కుండబద్దలు కొట్టారని ఓ ప్రచారం సైతం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో vidadala rajiniతో పాటు సతీష్ రెడ్డిని బాలినేనితో చర్చించేందుకు రాయబారానికి పంపారనే టాక్ వినిపిస్తోంది.
Please subscribe dot news.